కాశీబుగ్గ తొక్కిసలాట ఘటనపై సమగ్ర విచారణకి కలెక్టర్ ఆదేశించారు. ముగ్గురు అధికారులతో విచారణ బృందాన్ని నియమించారు కలెక్టర్ స్వప్నిల్. విచారణ అధికారులుగా టెక్కలి ఆర్డీఓ, శ్రీకాకుళం ఏఎస్పీ అండ్ దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ ప్రసాదులు ఉండబోతున్నారు. కాశీబుగ్గ తొక్కిసలాట ఘటనపై సమగ్ర విచారణకి కలెక్టర్ ఆదేశించారు. ముగ్గురు అధికారులతో ఒక ప్రత్యేక విచారణ బృందాన్ని ఏర్పాటు చేశారు కలెక్టర్ స్వప్నిల్. ఆ విచారణ అధికారులుగా ఆ ముగ్గురు టెక్కలి ఆర్డీఓ అండ్ శ్రీకాకుళం ఏఎస్పీ, దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ ప్రసాద్లు ఉండబోతున్నారు. అసలు ఈ ఘటన ఎలా జరిగింది, దీనికి గల కారణాలు ఏంటి, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఏం చేయాలి, దీనికి సంబంధించి ఇక కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ఒక నివేదిక ఇవ్వాలంటూ ముగ్గురు అధికారులతో ఈ విచారణ బృందాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో విచారణ అధికారులుగా టెక్కలి ఆర్డీఓ ఉన్నారు, శ్రీకాకుళం ఏఎస్పీ ఉన్నారు, ఇక దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ ప్రసాద్ కూడా ఉన్నారు. శ్రీకాకుళం కాశీబుగ్గ వెంకటేశ్వరాలయంలో జరిగిన ప్రమాదం తెలుగు రాష్ట్రాల్ని కలచివేస్తోంది. ఏకాదశి నాడు తొమ్మిది మంది చనిపోవడం తీవ్ర విషాదాన్ని నింపింది. అసలు ప్రమాదానికి గల కారణాలేంటి? నిర్వాహకుల నిర్లక్ష్యమా లేక భక్తుల క్రమశిక్షణ లోపమా? అసలు కారణాలేంటో చూద్దాం. సో రీజన్ నెంబర్ వన్, అసలే ఏకాదశి, ఎప్పట్లానే భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారని తెలుసు, అందుకు తగ్గట్లే ఏర్పాట్లు చేయాలి. కానీ నిర్వాహకులు అవేం పట్టించుకోనట్టుగా తెలుస్తోంది. అసలు ఏకాదశి ఏర్పాట్లకు అనుమతులే తీసుకోలేదని ప్రభుత్వం కూడా ప్రకటించింది. ఇక రీజన్ నెంబర్ టూ, మరీ దారుణం ఏంటంటే దర్శనానికి వెళ్ళి వచ్చే క్యూ లైన్ ఒకటే ఉండడం. అంటే అందులోంచనే వెళ్ళాలి, అక్కడి నుంచే రావాలి. దేవుడి దర్శనం కోసం ఎంట్రీ, దర్శనం అనంతరం ఎగ్జిట్ ఒకటే ఉండడం అండ్ ఇరవై ఐదు వేల మంది భక్తులు ఆలయానికి రావడం ఈ ప్రమాదానికి గల ఒక మేజర్ రీజన్గా తెలుస్తోంది. ఇక రీజన్ నెంబర్ త్రీ, ఆలయంలో ఇంకా నిర్మాణాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఏకాదశి కావడంతో వైపు భక్తులు పెద్ద ఎత్తున వస్తున్నా కూడా పనులు మరోవైపు ఆపకుండా కొనసాగిస్తుండడం కూడా ఒక కారణంగా చెబుతున్నారు అక్కడున్న భక్తులు. రీజన్ నెంబర్ ఫోర్, అలా నిర్మాణ పనులు జరుగుతున్న చోటే ఈ తొక్కిసలాట జరిగినట్టు తెలుస్తోంది. అదే నిర్మాణాలు ఆపేసి ఎంట్రీ అండ్ ఎగ్జిట్కి వేరు వేరు క్యూ లైన్లు కేటాయిస్తే ఇంత దారుణం జరిగుండేది కాదన్న వాదనలు వినిపిస్తున్నాయి బాధిత కుటుంబాల నుంచి. Reason number five, entry exit ఒకటే అయినప్పుడు మరెంత జాగ్రత్తగా ఉండాలి. కానీ అక్కడ నిలువెత్తు నిర్లక్ష్యమే కనిపిస్తోంది. భక్తులకు దర్శనానికి వెళ్తే మెట్ల దగ్గర రైలింగ్ బలహీనంగా ఉండడం, భక్తులు ఒకరినొకరు తోసుకోవడంతో వీక్గా ఉన్న రైలింగ్ కాస్త ఒక్కసారిగా ఊడిపోయింది. దీంతో ఊహించని నష్టం జరిగింది. రీజన్ నెంబర్ సిక్స్, మూడు వేల మంది అనుకున్నారు కానీ ఇరవై ఐదు వేల మంది వచ్చారు. అలాంటప్పుడు నిర్వాహకులు ఎలా ఉండాలి? తక్షణం చర్యలు చేపట్టాలి, వాలంటీర్లను పెంచాలి, తోపులాటలు జరగకుండా ఎక్కడికక్కడ రూపులు ఏర్పాటు చేయాలి. కానీ ఆలయంలో అలాంటి ముందస్తు చర్యలు ఏం జరగలేదు. ఇంకా రీజన్ నెంబర్ సెవెన్, అనుకున్న దానికంటే ఎక్కువ మంది వచ్చినప్పుడు నిర్వాహకులు ఏం చేయాలి? ఏదైనా ప్రమాదం జరుగుతుందేమోనని ముందుగా పోలీసుల్ని ఆశ్రయించాలి, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. కానీ అక్కడ అలాంటిదేమీ జరగలేదు. రీజన్ నెంబర్ ఎయిట్, నిర్వాహకుల అంచనా మూడు వేలు, కానీ వచ్చింది ఇరవై ఐదు వేలు. సో సింపుల్గా చేతులెత్తేశారు. తొమ్మిది మంది అమాయకుల చావుకి కారణమయ్యారు. అసలు ఘటన ఎలా జరిగింది, దీనికి గల కారణాలేంటి, ఆలయ నిర్వాహకులు ఏమంటున్నారు, ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది, మా విజయనగరం రిపోర్టర్ శ్రీనివాస్ లైవ్లో అందిస్తారు మరింత సమాచారం ఘటనా స్థలం నుంచి. శ్రీనివాస్.
పలాస హాస్పిటల్ వద్ద ప్రస్తుతం ఉన్నాం. ఇక్కడ ఎటు చూసినా సరే బంధువులు, మృతుల బంధువులు ఆ ఏడుపులతో, ఆర్తనాదాలు, ఏడుపులతో చాలా హృదయ విదారకంగా ఉంది. కన్నీరు మున్నీరై ఆ, ఈ యొక్క బంధువులంతా కూడా విలపిస్తున్నారు. చూడొచ్చు, అందరూ కూడా భారీగా ఆ బంధువులంతా చేరుకు చేరుకున్నారు హాస్పిటల్ దగ్గరికి. ఓవైపు వెనక వైపే మార్చురీ, అక్కడ పోస్ట్ మార్టం కూడా ఆ పోస్ట్ మార్టం ప్రాసెస్ కూడా స్టార్ట్ చేశారు. అది కూడా కొనసాగుతుంది. మొత్తంగా కూడా ఏడుపులు, పెడబొబ్బులతో చాలా హృదయ విదారకంగా హాస్పిటల్ దగ్గర వాతావరణం అంతా కూడా ఉంది. వాళ్ళంతా కూడా కొందరు అక్కడ చూసినట్లయితే వాళ్ళ బంధువులు కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చి వాళ్ళంతా కూడా నిరీక్షిస్తున్నారు ఈ క్షతగాత్రుల కోసం. అదేవిధంగా ఆ మృతుల మృతుల కోసం వీళ్ళంతా కూడా వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇటు మంత్రి అచ్చెన్నాయుడు కూడా ఘటనా స్థలానికి వెంటనే చేరుకోవటం, ఇప్పుడు హాస్పిటల్ దగ్గరే లోపల ఉండి వాళ్ళకి ట్రీట్మెంట్కి సంబంధించి కూడా ఆయన ఆ, దగ్గరుండి అంతా పర్యవేక్షిస్తున్నారు. జిల్లా ఆ జిల్లా యంత్రాంగం అంతా కూడా ఇక్కడే ఉంది. డిఐజీ తర్వాత రెండు జిల్లాలు విజయనగరం, శ్రీకాకుళం ఎస్పీలు, డిఐజీ, అదేవిధంగా జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్, అదేవిధంగా మొత్తం అధికార యంత్రాంగం అంతా కూడా ఆ హాస్పిటల్ దగ్గరికి కాశీబుగ్గ చేరుకోవటం జరిగింది. దగ్గరుండి అటు వైద్యం అందించడంతో పాటు ఆ మొత్తం అక్కడ తాజా పరిస్థితిని కూడా ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. ఆ ఇక్కడంతా చూస్తే బంధువులంతా కూడా వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరి కాసేపట్లో నారా చంద్ నారా లోకేష్ కూడా ఆ కాశీబుగ్గ చేరుకున్నారు. వీళ్ళందరినీ కూడా బంధువుల్ని పరామర్శించడంతో పాటు వాళ్ళకి ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళకి అందుతున్నటువంటి ట్రీట్మెంట్ గురించి కూడా ఆయన ఆరా తీయనున్నారు. మొత్తం ఇప్పటి వరకు అయితే తొమ్మిది మంది మృత్యువాత పడ్డారు. అందులో ఒక ఒక బాలుడితో పాటు బాలుడితో పాటు ఎనిమిది మంది మహిళలు ఉన్నారు. వీళ్ళంతా కూడా వీళ్ళ మిగతా వాళ్ళందరికీ కూడా గాయపడిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నారు. కొందరిని శ్రీకాకుళం జీజీహెచ్కి కూడా రిఫర్ చేయడం జరిగింది మెరుగైన చికిత్స కోసం. ఇంకా అవసరమైతే కేజీహెచ్ కూడా రిఫర్ చేస్తామని కూడా మంత్రి స్పష్టం చేయడం జరిగింది. చూస్తే ఓవైపు పోస్ట్ మార్టం ప్రాసెస్ కూడా ఇక్కడ స్టార్ట్ అయింది, కొనసాగుతున్నటువంటి పరిస్థితి.
రైట్ శ్రీనివాస్.